జోడించి నమస్కారం చేస్తున్నాను. చాలా ముఖ్యమైన సమావేశం ఈరోజు మనం పెట్టుకోవడం. ఇందాక మొన్న చాలామంది మన వాళ్ళు కూడా కమిటీ సభ్యులు, జిల్లా కమిటీ సభ్యులు అందరూ కూడా కర్నూలుకు రావడం జరిగింది. ఈరోజు కూడా మన రేణుకక్క చెప్పడం కూడా జరిగింది. అదంతా కూడా పత్తికొండ 80% అంటే ఇంకా 20% మిగిలింది మనం చేయడానికి. అవి కూడా ఫుల్ఫిల్గా కూడా నిన్న మొన్న నేను ఫోన్లు చేయడం జరిగింది. అవి కూడా త్వరలోనే మనకి పూర్తవుతాయి. ఆ క్రెడిట్ అంతా నా కష్టంలో భాగంగా నా కార్యకర్తల ఉత్సాహం, నా కార్యకర్తల వల్ల చేసినదే ఈరోజు నాకు ఆ క్రెడిట్ రావడం చాలా సంతోషంగా ఉంది. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను అందరికీ కూడా. ఇంకా కూడా మనము ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి. దాదాపుగా ఒక్కొక్క మండలంలో ఒక రెండు మూడు అట్లా రెండు మండలాలలో ఉన్నాయి. గ్రామాల పేర్లు వద్దు, వాళ్ళు కూడా ఆల్మోస్ట్ అయిపోయినాయని చెప్పడం కూడా జరిగింది. కొంచెం ఆ ఫోటోలు ఇవ్వడము, ఫోటోలు అడిగితే ఫోటోలు ఎందుకు మీకు అని కొంతమంది అడగడం వలన మీరు చెప్పాలి. ఈరోజు మీరు ఫోటో ఇస్తేనే, ఒక పేరు ఇచ్చి మీరు ఫోన్ నంబర్ ఇస్తే కాదు, మీరు ఆ ఫోటో ఇస్తే ఆ ఫోటో రేపు జగనన్న ఎక్కడున్నా నువ్వు ఐడెంటిటీ కార్డు ఇస్తే, ఫోటో ఇస్తేనే కదా ఐడెంటిటీ కార్డు వచ్చేది. అది మీరు చెప్పాలి ప్రతి ఒక్కరికి కూడా. ఇంకా కొంతమంది 20% ఉండే వాళ్ళకి ఎక్కడైతే ఈ ఫోటోలో సమస్య వస్తుందో అక్కడ ఖచ్చితంగా మీరు వెళ్ళి అందరూ కూడా చెప్పాలి. ఈరోజు ఆ ఫోటో ఇస్తేనే ఐడెంటిటీ కార్డు గుర్తింపు పొందడానికి మీకు అవకాశం ఉంటుంది. రేపొద్దున మనకి ఏ సమస్య వచ్చినా మన సుమారుగా మన పత్తికొండ నియోజకవర్గంలోనే దాదాపు కమిటీలన్నీ చూస్తే 8,000, 9,000 ఫోటోలు జగనన్న చూస్తాడంటే ఎంత గర్వించదగ్గ విషయమో ఒకసారి మీరంతా కూడా ఆలోచన చేయాలి. ఒక్క మన పత్తికొండ నుంచి 8,000, 9,000 కమిటీ సభ్యుల పేర్లు చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా లెక్కేసుకోండి, 175 ఇంటూ 8. సాదాసీదాగా కొన్ని కొన్ని నియోజకవర్గాలు పెద్దవి ఉంటాయి కాబట్టి ఇంకా 9,000, 10,000 వరకు కూడా పోతుంటాయి. అలా వేస్తే లక్షల్లో, సుమారుగా దాదాపుగా లక్షల్లో ఆయన గుప్పిట్లో మన పేర్లు కొడితే, ఎగ్జాంపుల్ ఎల్లయ్య పుల్లయ్య పేర్లు కొడితే మీ ఫోటో ఆయన చూసే విధంగా, ఒక సీఎం చూసే విధంగా ఈరోజు ఒక గుర్తింపు కార్డు ఇవ్వగలుగుతున్నారంటే ఈరోజు అటువంటి అదృష్టం చేసుకున్న పార్టీలో మనం ఉన్నామని గర్వంగా కూడా ఈరోజు మనం చెప్పుకోగలుగుతున్నాం. ఈరోజు మరి ఒక్కరిని ఎదుర్కోలేక మరి గుంపు కట్టుకొని ఈరోజు మన మీదకి వచ్చి ఈరోజు అయినా కూడా గుంపు కట్టుకొని వచ్చినా ఇక్కడ వైఎస్ఆర్సీపీకి పర్సంటేజ్ చూస్తే ఎంత, నాకంటే మీకే బాగా తెలుసు. 40% ఓటు శాతంతో ఈరోజు వైఎస్ఆర్సీపీ బలంగా ఉందనేది కూటమి వాళ్ళు గ్రహించలేకపోతున్నారు. అంటే మీరు 11 సీట్లు, అంటే 11 సీట్లు, ఆ 11 సీట్లు మరి మీకు మీరు ఒంటరిగా పోరాటం చేసి 151 సీట్లు తెచ్చుకున్న చరిత్ర మన జగనన్నదైతే, ఈరోజు వాళ్ళు గుంపులు గుంపులుగా చేసి దాంట్లో ఏం చేసుకున్నారో మనం అంటే వాళ్ళకి ఆధారాలు లేవు, వాళ్ళకు కూడా తెలుసు ఏం చేసుకుంటే వైఎస్ఆర్సీపీకి ప్రతిపక్షం లేకుండా చేసుకున్నారో అది అందరికీ కూడా తెలుసు. కానీ మనం మరి ముందుకు వెళ్ళాలంటే దానికి ఆధారాలు కావాలని చెప్పి మన అది అనేది ఎప్పుడోసారి బయటపడుతుంది. ఎప్పుడోసారి తప్పు చేసిన వాడు తలంచక తప్పదని ఖచ్చితంగా అది నిరూపించే పరిస్థితులు కూడా వస్తాయని చెప్పేసి మనమంతా కూడా అనుకుంటున్నాం. ఈరోజు కమిటీలు, మండల కమిటీలు కూడా దాదాపుగా, గ్రామ కమిటీలు కూడా దాదాపుగా కొంచెం మార్పులు చేర్పులు రావడం జరిగింది. గతంలో అన్ని కూడా పూర్తి చేశాం. ప్రతి విలేజ్ ఇచ్చారు, ప్రతి మండలము ఇచ్చారు. చిన్న మార్పు 9 రాసి ప్రతి మండల కమిటీలో మరి అనుబంధ సంఘాలన్నీ 9 రాసి అందరూ కూడా పంపించారు. ఈ కన్వీనర్లు బాగా వినాలి, ఎందుకంటే కన్వీనర్లు ప్రతి మండలంలో పట్టబొమ్మలు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ప్రతిరోజు కూడా వాళ్ళ వాళ్ళ నుంచే అన్ని తీసుకొస్తున్నారు గ్రౌండ్ లెవెల్ నుంచి. కాబట్టి ఆ 9 కాకుండా అది కూడా కొంచెం మార్పు చేర్పులు మీకు పెట్టడం కూడా జరిగింది. అర్థం కాకుంటే కూడా మళ్ళీ కూడా ఒకసారి అడిగితే నేను అన్ని తర్వాత వివరంగా చెప్తాను. ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత కొంచెం 9 నుంచి 15 వరకు అంటే ఇంకా పెంచుకునే అవకాశం ఇచ్చాడు జగనన్న. ఇంకా కూడా ఎవరైనా మండలం వైపుగా మండల కమిటీలు వేయాలి, 9 కాదు 15 చేసుకోండి, పెంచుకోండి, ఇంకా టైం ఉంది కదా అని చెప్పి చెప్పడం జరిగింది. 9 ప్లస్ ఇంకా 7, ఒక 6, ఇంకా 6 మందిని కూడా మీరు తయారు చేసి ఇవ్వాల్సిన, వాళ్ళ ఫోటోలు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి అది కూడా రేపు సోమవారం అన్నీ కూడా ఫిల్ఫిల్ చేసి ప్రతి ఒక్కటి విజువలైజేషన్ కూడా చేసేసి ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు దాదాపుగా మండలానికి ఒకటి పెట్టడం కూడా జరిగింది. మీరు తొందర తొందరగా తెచ్చి చేస్తే అందరికీ కూడా ఇప్పుడు కంప్యూటర్ కొట్టే వాళ్ళని కూడా మండలానికి ఒకటి నేను పెట్టడం కూడా జరిగింది. ఫుల్గా ఫాస్ట్గా అయిపోతున్నాయి. ఎందుకంటే ఇంకా ఎవరు దాదాపుగా ఆల్మోస్ట్ అన్నీ వచ్చేసాయి. నిన్న పత్తికొండ టౌన్లో కూడా మనం మీటింగ్ పెట్టుకొని చెప్పడం జరిగింది కాబట్టి ఆల్మోస్ట్ అప్పుడు హుషారైనారు. టౌన్ నుంచి కూడా అన్ని కూడా రావడం జరిగింది. పొద్దు మార్నింగ్, నిన్న ఈవినింగ్, నిన్న ఈరోజు మార్నింగ్ కూడా తెచ్చి ఇవ్వడం కూడా జరిగింది. ఇంకా కొంచెం ఈరోజు మనం డిస్టిక్లోనే ఫస్ట్ ఉన్నాం అనేది కాదు, ఇంకా ఇంకా చాలా ఉంది మనం చేసేది. గతంలో కూడా ఈ కమిటీల ముఖ్య ఉద్దేశం రేపొద్దున జగనన్న ఏ ఉద్దేశంతో ఈ కమిటీని పెట్టి ఐడెంటిటీ కార్డు ఇచ్చాడో, ఏ విధానికి దారి తీస్తుందో, మంచికి అంతా కూడా మనకు దారి తీస్తుంది. రేపొద్దున గవర్నమెంట్ 100% రేపు ఎగిరేది జెండా రాష్ట్రంలో వైసీపీనే, అయ్యేది జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి మరి తెలియజేస్తున్నా. అలాంటప్పుడు ఒక కొంచెం చిన్నగా ఈ 2 రోజులు ఈ కమిటీలు వేసేసుకుంటే అందరం కూడా మరి తల ఎగిరేసి మనమంతా కూడా జగన్ ఇచ్చిన ఐడెంటిటీ కార్డు రేపు ఫిబ్రవరిలో పూర్తి ఐడెంటిటీ కార్డులన్నీ పూర్తవుతాయి. అందరికీ కూడా ఫుల్ఫిల్గా కూడా మనము న్యాయం చేసిన వాళ్ళమైతాం. అందరూ కూడా జగన్ ఇచ్చిన ఐడెంటిటీ కార్డు మెడలో వేసుకొని ఎక్కడికి పోయినా మేము వైయస్సార్సీపి కార్యకర్తం, ఇదిగో this is my identity card అని చూపించే విధంగా మనమంతా కూడా తలెత్తుకొని ప్రజలంతకు పోతామని చెప్పేసి గర్వంగా కూడా తెలియజేస్తున్నా. ఈరోజు ఇంకా అందరికీ కూడా డిస్టర్బెన్స్ అనిపించచ్చు, ఈ కమిటీలు గ్రామ కమిటీలు ఏంది, జిల్లా మండల కమిటీలు ఏంది అని చెప్పేసి 1 by 2 1 by 2 1 by 2 1 by 2 పార్లమెంటుగా మరి అబ్జర్వర్గా అన్న గంగుల ప్రభాకర్ రెడ్డి పెట్టడం అంచెలంచెలుగా మన పార్టీని బలోపేతం చేయడానికి అన్న తర్వాత మళ్ళీ మన పత్తికొండకి అబ్జర్వర్గా మళ్ళీ ఒకరు, నియోజకవర్గాన్ని ఒకరు, అట్లా అంచెలంచెలుగా ఆ విధంగా ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు. ఆ విధంగా మండల కమిటీలు ప్లస్ గ్రామ కమిటీలు ప్లస్ ఇవన్నీ కూడా కూడి రేపొద్దున మనం ఏం పెట్టినా జగనన్న ఎక్కడికి వచ్చినా ఎక్కడికి మనం బయలుదేరాలన్నా పిలిస్తే పలికే 8,000 మంది మేము సిద్ధం వైఎస్ఆర్సీ తరఫునని చాలా గర్వంగా ఈరోజు బయటకు వచ్చే పరిస్థితి కనపడుతుంది. ఈరోజు మీరంతా అనుకోండొచ్చు ఇదంతా ఆషామాషినేనా. రేపు పొద్దున ఇదొక్క 10 రోజులు ఒక వారం కష్టపడితే ఈరోజు 23, ఈ నెల మరి 30 తేదీ లోపల మీరు అన్ని మనం అంతా కూడా కమిటీలు ఫుల్ఫిల్ చేసుకుంటే రేపొద్దున అన్నీ కూడా మరి చాలా గర్వంగా అందరికీ మీ చేతుల మీదనే గ్రామాలలో ఐడెంటిటీ కార్డు ఇచ్చే పరిస్థితి రేపొద్దున జగనన్న తీసుకొస్తాడని చెప్పేసి దీని మీద చాలా దృష్టి పెట్టాలని చెప్పేసి మిమ్మల్ని ఇంకా ఎక్కడైనా కూడా చేయని వాళ్ళు ఉంటే కూడా హుషారుగా అన్ని చేసి పూర్తి చేయాలని చెప్పేసి కూడా మిమ్మల్ని తెలియజేస్తున్నా. ఏం చేసినా జగనన్న ఏది చేసినా బ్రాండ్ ఉంటుంది జగనన్న చేసే విధానంలో. ఆ ఇంటికి వైఎస్ఆర్ అంటే రాజశేఖర రెడ్డి గారు గుర్తుండే ఉండే పనులు ఎన్నో చేశాడు. అదే బ్రాండే ఈరోజు జగనన్న తీసుకొచ్చిన పరిస్థితులు ఈరోజు మనం అంతా కూడా చూసాం 19 నుంచి 24 వరకు. కానీ మంచిని చెప్పుకోలేకపోయాం అప్పుడు, అన్న చేసేటివన్నీ కూడా మనము చెప్పుకోలేకపోయినాం. కానీ గడప గడప తిరుగుతూ ఒక పక్క చెప్పాం. కానీ మళ్ళా కూడా ఈరోజు అన్నీ కూడా చెప్పని ఈరోజు గతంలో అంటే జరిగి.